Welcome to Agmarks. Telangana రాష్ట్ర రైతులకు శుభవార్తగా ప్రభుత్వం వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని మళ్లీ ప్రారంభించింది. గతంలో ఈ పథకాన్ని నిలిపివేయడంతో రైతులు యంత్రాల కొరత, కూలీల సమస్యతో ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ప్రభుత్వం ఈ పథకాన్ని తిరిగి అందుబాటులోకి తెచ్చింది. నేడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలోని వ్యవసాయ కళాశాలలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ పథకాన్ని అధికారికంగా ప్రారంభించనున్నారు. ఇతర మంత్రులు కూడా హాజరయ్యే అవకాశం ఉంది. ఈ పథకం పునఃప్రారంభంతో రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది రైతులకు లాభం చేకూరనుంది. ప్రభుత్వం 2025-26 ఆర్థిక సంవత్సరానికి ఈ పథకానికి సుమారు 100 కోట్ల నుంచి 101.93 కోట్ల బడ్జెట్ కేటాయించి దాదాపు 1.31 లక్షల యూనిట్ల వ్యవసాయ యంత్రాలను సబ్సిడీ ధరలకు రైతులకు అందించనుంది. ప్రస్తుతం కూలీల కొరత పెరిగిన కూలీ రేట్లు రైతులను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్న నేపథ్యంలో ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుంది. రైతులు తక్కువ ధరలకే యంత్రాలు కొనుగోలు చేసి సాగు పనులు సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఈ పథకం ప్రధాన లక్ష్యం ఆధునిక యంత్రాల ద్వారా సాగు ఖర్చులు తగ్గించడం, ఉత్పాదకత పెంచడం, రైతుల ఆదాయం మెరుగుపరచడం. ఇందులో వరికోత యంత్రాలు, కలుపు తీసే యంత్రాలు, విత్తనాలు చల్లే యంత్రాలు, పవర్ టిల్లర్లు, ట్రాక్టర్లు వంటి అనేక ఆధునిక యంత్రాలు అందుబాటులోకి వస్తాయి. అయితే కేంద్ర మార్గదర్శకాలు స్పష్టంగా లేకపోవడంతో ఈ దశలో డ్రోన్ల పంపిణీని మినహాయించారు. లేదంటే డ్రోన్లు కూడా ఈ సబ్సిడీ ధరలకే వచ్చేది. సబ్సిడీ విషయానికి వస్తే చిన్న సన్నకారు రైతులు, మహిళా రైతులు, ఎస్సీ ఎస్టీ రైతులకు ప్రాధాన్యం ఇస్తూ సాధారణంగా 50% సబ్సిడీ అందిస్తారు. ఇతర రైతులకు 40 నుంచి 50% వరకు సబ్సిడీ ఉంటుంది. గతంలో SMAM మార్గదర్శకాల ప్రకారం ట్రాక్టర్లపై 75,000 నుంచి 3 లక్షల వరకు, ఇతర యంత్రాలపై 50% లేదా నిర్దిష్ట మొత్తం సబ్సిడీ లభించేది. ఈసారి కూడా అదే విధానం అమలవుతుందని అధికారులు తెలిపారు. ఈ పథకం వల్ల కూలీలపై ఆధారపడకుండా పనులు పూర్తవుతాయి. సాగు ఖర్చులు తగ్గి రైతులు ఆర్థిక భారం తగ్గుతుంది. ముఖ్యంగా మహిళా రైతులు, చిన్న రైతులకు ఇది ఎంతో మేలు చేస్తోంది. రైతులు సబ్సిడీ పొందాలంటే వ్యవసాయ శాఖ అధికారిక పోర్టల్ farmmechtelangana.gov.in ద్వారా లేదా సంబంధిత జిల్లా వ్యవసాయ అధికారి కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలి. ఆధార్ కార్డు, భూమి యాజమాన్య ధృవీకరణ పత్రాలు, బ్యాంక్ వివరాలు అవసరం. దరఖాస్తులు ఎక్కువగా వస్తే లాటరీ విధానంలో ఎంపిక చేస్తారు. అర్హతల పరంగా తెలంగాణలో భూమి ఉన్న రైతులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. గతంలో ఇతర కేంద్ర పథకాల కింద సబ్సిడీ పొందని వారికి ప్రాధాన్యం ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ మహిళలకు ఎక్కువ సబ్సిడీతో పాటు ముందస్తు అవకాశం ఉంటుంది. ఖచ్చితమైన సబ్సిడీ మొత్తాలు, యంత్రాల జాబితా కోసం సమీప వ్యవసాయ అధికారులను సంప్రదించాలి. సంక్రాంతి పండుగ వేళ వచ్చిన ఈ పథకం తెలంగాణ రైతుల్లో కొత్త ఆశను నింపుతోంది. దీన్ని సరిగ్గా అమలు చేస్తే రాష్ట్ర వ్యవసాయం మరింత ముందుకు వెళ్తుంది.